మనుషుల మీద ఆధారపడిన వారి యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది, యెహోవా మీద ఆధారపడినటువంటి వారి పరిస్థితి ఎలా ఉంటుందనే విషయము యిర్మీయా గ్రంథము 17 అధ్యాయంలో చాలా చక్కగా వివరించాడు. ఆ యిర్మీయా గ్రంథం 17 అధ్యాయం 5వ వచనం నుంచి మనం ఒకసారి చదువుదాం. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుంచి తొలగించుకొనువాడు శాపగ్రస్తుడు. వాడు ఎడారిలోని అరుహ వృక్షం వలె ఉండును, మేలు వచ్చినప్పుడు అది వానికి కనబడదు. వాడు అడవిలో కాలిన నేల యందును నిర్జనమైన చవిటి భూమి యందును నివసించును. ఇది చాలా ఇంపార్టెంట్. యెహోవాను నమ్ముకునేవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును, అది కాలువల వారును దాని వేళ్లు తన్నును. వెట్ట కలిగినను దానికి భయపడదు, దాని ఆకు పచ్చగా నుండును. వర్షము లేని సంవత్సరమున చింతనందదు, కాపు మానదు. ఏదైతే లోకం మీద మనం ఆధారపడుతూ ఉన్నామో మనకి మరి కష్టం వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు అది మనకి కనపడదట. కానీ ఇక్కడ యెహోవా మీద ఆనుకునేవాడు ధన్యుడనే మాట ఎంత చక్కగా, ఎంత విశ్వాసాన్ని ఇస్తుందంటే, యెహోవా మీద ఆనుకునేవాడు ఎలా ఉంటాడంటే వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉంటాడంట. జలముల యొద్ద నాటబడినటువంటి చెట్టు ఎలా ఉంటుందంటే దాని వేరు లోతుగా వెళ్తుందంట. అది వెట్ట కలిగినా భయపడదట, వర్షము రాకపోయినా అది భయపడదట, తన కాపు మాత్రము ఆగదట, చక్కగా చిగురిస్తుందంట. హల్లెలూయా. ఇక్కడ గమనించండి ప్రియులారా, దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. యెహోవా యందు నమ్మిక ఉంచితే మనం ధన్యులంగా ఉంటాం. లోకం మీద ఆధారపడితే అది మన కష్టకాలంలో మనకి ఉపయోగపడదు, కానీ మనము తప్పిపోయే వారుగా ఉంటాం. కాబట్టి దేవుడు మాట్లాడుతున్నటువంటి ఈ మాట, యెహోవా ఈ మాట సెలవిచ్చున్నాడు. ఈ మాటను వింటున్నటువంటి నీవు మార్పు చెంది యెహోవా మీద ఆనుకుని యెడల నువ్వు ధన్యుడవు, ధన్యురాలువు. Praise Lord. God bless you all.